శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ గురువారం పౌర్ణమి నాకు ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు నన్ను తాకి నీకు ఏం కావాలన్నా కోరుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. నన్ను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకు బాబా నా మీద నీకు అంత కోపమని అనుకుంటున్నావా తల్లి? అవును తల్లి, ఎన్నో రకాలుగా నీకు ధైర్యం చెప్తున్నా సరే మళ్ళీ నువ్వు మొదటికే వస్తున్నావు బిడ్డ. పిరికి దానిలా చాలా భయపడిపోతున్నావు, ఆందోళన పడిపోతున్నావు. నీకు ఎన్నో రకాలుగా నా సందేశాలు పంపిస్తున్నాను బిడ్డ. ధైర్యంగా ఉండు, అంతా నేను చూసుకుంటానని చెప్తూ ఉన్నాను. అది నువ్వు విన్నట్లే విని పెడచెవిన పెట్టేస్తున్నావు బిడ్డ. నాకు ఈ బ్రతుకు వద్దు, బ్రతకాలని లేదు బాబా, నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, ఈ కష్టాలను అనుభవించలేకపోతున్నానని నువ్వు చాలా ఆందోళన పడిపోయి చాలా భయపడి బాధపడిపోతున్నావు తల్లి. నేను నీకు చెప్పేది ఒక్కటే కదమ్మా, నువ్వు ఏ విషయంలో అయినా సరే భయపడవద్దు. నీ వెనకే నే ఉంటున్నాను. నీకు ఏమి జరిగినా సరే అలా చూస్తూ ఉండు. నీకు అంతా కూడా చివరికి మంచే జరుగుతుంది. నీ సాయినాథుడు నీకెప్పుడు కూడా అన్యాయం చేయడని నేను ఎన్నో రకాలుగా ఇలా నీకు నా సందేశాల ద్వారా చెప్తూ ఉన్నాను. నీకు ఎన్నో రకాలుగా ధైర్యాన్ని నూరు పోస్తున్నాను. అయినా కూడా నువ్వు అవేవి కూడా పట్టించుకోకుండా కంగారు పడుతున్నావు బిడ్డ. ఆందోళన నీకు నువ్వే గురి చేసుకుంటున్నావు. ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు. ఎంతో బాధపడిపోతున్నావు బిడ్డ. నిద్రాహారాలు కూడా మానేశావు. తిండి తిప్పలు లేకుండా అదే ఆలోచనలతోనే నీకు వచ్చిన కష్టం పోతుందా లేదా, నీ సమస్య తీరుతుందా లేదా అనే భయంతోనే ఆందోళనతోటి నువ్వు ఉంటున్నావమ్మా. నేను చెప్పాను కదా బిడ్డ, ఇదంతా కూడా కర్మఫలమేనమ్మా. ఒక్కసారిగా పోదు. ఇప్పుడు నీకు సమస్య వచ్చింది, వచ్చిన వెంటనే ఎలా పోతుంది చెప్పు బిడ్డ.
ఒక్కసారి నువ్వే ఆలోచించు తల్లి. నేను కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నానమ్మా. నీకు వచ్చిన కష్టం మామూలుది కాదు, పెద్ద కష్టమే అయినా నీకు ధైర్యం ఇవ్వడానికి నేను ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను బిడ్డ. నీకు నేను ఎన్నో సందేశాలను పంపిస్తున్నాను. వాటిని నువ్వు ధైర్యంగా వింటావు అని, నీకు మంచి జరుగుతుందని ధైర్యంగా ఉండమని నీకు మంచి మాటలు చెప్తున్నాను బిడ్డ. అయినా కానీ నువ్వు వాటిని పట్టించుకోకుండా నీ మనసును ఎంతో కష్టపెట్టేసుకుంటున్నావు. నువ్వు చాలా చాలా బాధపడుతున్నావు బిడ్డ. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను విను బిడ్డ, నీకు వచ్చిన కష్టం తొలగిపోతుంది. ఆ కష్టాన్ని నేను తీసివేస్తాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నాళ్ళు నువ్వు ఎన్నో బాధలు పడ్డావు కదా బిడ్డ. నీ మనసు ఇలా కృంగిపోవడానికి కారణం నువ్వు పడిన కష్టాలు వలన నీ మనసు ఎంతో సున్నితమైపోయింది తల్లి. ఏ కష్టాన్ని కూడా నువ్వు భరించలేకపోతున్నావని నాకు తెలుసమ్మా. అందుకనే చెప్తున్నాను ధైర్యంగా ఉండాలని. ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఆందోళన పెట్టేసుకుని బాధపడుతూ ఉంటే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు తల్లి. అప్పుడు నీ కుటుంబం ఏమవుతుందో తెలుసుకున్నావా బిడ్డా? నువ్వు నీ గురించే కాదు, నీ కుటుంబం గురించి కూడా, నీ కడుపును పుట్టిన బిడ్డల గురించి కూడా, నీ వెనకాల పెద్దవాళ్ళ గురించి కూడా, వీళ్ళందరి గురించి కూడా ఆలోచించాలి తల్లి. అందరూ కూడా బాగుండాలంటే నువ్వు ముందుగా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అనేది చాలా ముఖ్యం బిడ్డ. ఇవన్నీ నీలో ఉంటే, నువ్వు ధైర్యంగా ఉంటే, నీకు వచ్చిన కష్టాలతో పోరాడితే అప్పుడు నీ కష్టాలన్నీ కూడా పోతాయమ్మా. ఏదైనా సరే నువ్వు ఎదుర్కోవాలి. భయపడితే ప్రతీది కూడా భయపడుతుంది. అదే ఎదుర్కొంటే నిన్ను చూసి నీ కష్టాలు చూసి పారిపోతాయి బిడ్డ. తల్లి, ధైర్యంగా సంతోషంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు బిడ్డ. నువ్వు దిగులు పడిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. నిన్ను చూసి నీ కుటుంబంలో ఉన్న వారంతా కూడా బాధపడుతున్నారు. నిన్ను చూసి నీ బిడ్డల పరిస్థితి ఏమవుతుందో ఆలోచించు తల్లి. ఏదైనా సరే నిన్ను చూసే ఆలోచించుకుంటారు కదమ్మా. దిగులుగా ఉందని వారు కూడా, అంటే మా అమ్మ దిగులుగా ఉందని వాళ్ళు కూడా దిగులుగా ఉంటారు బిడ్డ. కాబట్టి వాళ్ళ కోసమైన తల్లి నువ్వు ఎంతో ధైర్యంగా ఉండాలి. నాకు నా baba ఉన్నారులే, అంతా నా baba చూసుకుంటారు అనే నమ్మకం నీలో కలగాలి బిడ్డ. తల్లి, నేను ఉన్నాను కదమ్మా, నీకు సహాయం చేయడం కోసమే నేను ఉన్నాను. నేను నీ ఇంట్లోనే ఉంటున్నాను, నీ పక్కనే ఉంటున్నాను. అది నువ్వు గ్రహించలేకపోతున్నావు బిడ్డ. నీ పక్కనే ఉండి నీకు వచ్చిన కష్టాన్ని కొంచెం కొంచెంగా తీసేస్తున్నానమ్మా. ఇక నీకు కష్టకాలం పూర్తయిపోయింది బిడ్డ. నువ్వు ఇక బాధపడవద్దు, భయపడవద్దు. ఎటువంటి చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వద్దు బిడ్డ. కష్టాలు తొలగిపోయే సమయంలోనే కష్టం మరింత బాధిస్తుంది బిడ్డ, ఎక్కువగా నిన్ను బాధ పెడుతుంది. అప్పుడే అనుకోవాలి, ఇంత కష్టాన్ని అనుభవిస్తున్నానంటే నాకు ఉండేటటువంటి కష్టం ఈ రోజుతో తొలగిపోతుందని నువ్వు అర్థం చేసుకోవాలి.
అదే పరిస్థితి కష్టకాలం పూర్తయిపోయిందని, ఆనందమైన సంతోషకాలం ప్రారంభమైందని నీ baba తండ్రిని నేను చెప్తున్నాను కదమ్మా. నీకుండేటటువంటి కష్టకాలం అంతా కూడా పూర్తయిపోయింది తల్లి. ఈ గురు పౌర్ణమి రోజు నుంచి నీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగించేస్తాను. నీ సాయినాథుడు ఎన్నడూ కూడా అసత్యం చెప్పడు తల్లి. ఎప్పుడు కూడా నువ్వు ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పెంచుకో, నా జీవిత చరిత్రను పఠించు, నా విభూతిని ధరించు, నా నామస్మరణ చెయ్యు. ఇలా ప్రతి క్షణం కూడా నువ్వు ఉన్నావు అంటే నీలో ధైర్యం కలిగి ఏదైనా సరే నువ్వు పొందగలుగుతావు బిడ్డా. అలాగే పోరాడే కష్టాలను వెళ్ళగట్టుకునే మార్గం కూడా నీకు వెల్లడిస్తాను. ఏమి చెయ్యాలో దిక్కు తోచడం లేదు baba అన్న సమయంలో నువ్వు ఏమీ చెయ్యవద్దు తల్లి. నీ భారాన్నంతా కూడా నా మీదే వేసి నువ్వు అలా కూర్చుని ఉండు. నా పాదాల వద్ద వేడుకొమ్మా. అంతేగాని నువ్వు ఏమీ చేయవద్దు. ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమో అని నా ఆజ్ఞ లేకుండా ఏది చెయ్యవద్దు బిడ్డ. నువ్వు ఏమైనా చెయ్యాలి అన్నా నా దగ్గర చీటీలు వేసి చెయ్యు. నీకు దాని ద్వారా నా సమాధానం ఇస్తాను బిడ్డ. ఇది చెయ్యు అంటే చెయ్యు, వద్దు అంటే వద్దని నీకు సమాధానం ఇస్తానమ్మా. వద్దు అని వస్తే నువ్వు ఏమీ చేయకుండా అలా నిశ్చలంగా కూర్చో తల్లి. మిగతాదంతా నేను చూసుకుంటాను. నీకు ఏది జరిగితే అది మంచి జరుగుతుందో నేను చేస్తాను బిడ్డ. నా బిడ్డల జీవితాల్లో, నా భక్తుల జీవితాల్లో ఎంతో మందికి మంచి చేశానమ్మా. అటువంటప్పుడు నా బిడ్డ పైన నీకు మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. నువ్వు నా బిడ్డవేనమ్మా. baba చెయ్యరేమో అన్న అనుమానం అస్సలు వద్దు తల్లి. అపోహలు పెట్టుకోవద్దు. ధైర్యంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఉండు తల్లి. నీకు అంతా మంచి జరిగేలాగా నేను చూసుకుంటానమ్మా. చెప్పాను కదా బిడ్డ, నీకు కష్టకాలం పూర్తయిపోయిందని. ఇక ఆనందాలు సంతోషాలు మాత్రమే నీ జీవితంలో ఉంటాయి. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుందమ్మా. వారు మంచి స్థాయిలో ఉంటారు. వారికి ఎలా ఉంటే జీవితం బాగుంటుందో అలా ఉండేలా చేస్తాను బిడ్డ. నువ్వు ఏమీ అస్సలు బెంగ పెట్టుకోవద్దు. నువ్వు కష్టాలు సమస్యలు చూసి నాకు భవిష్యత్తే లేదా అని భయపడుతున్నావు. అలాంటిదేమీ లేదమ్మా. కష్టాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు తల్లి. తప్పకుండా తొలగిపోతాయి. వాటి స్థానంలో ఖచ్చితంగా సంతోషాలు వస్తాయని గుర్తుపెట్టుకో బిడ్డా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. మీ baba నీతో తోడుగా ఉన్నాడు కదమ్మా. మీ baba ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? అంతా నేను చూసుకుంటాను. మరి నా సందేశం విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావని నేను అనుకుంటున్నాను బిడ్డ. ఈ వస్తున్న గురువారం గురు పౌర్ణమి రోజు నాకిష్టమైన రోజు కాబట్టి తప్పకుండా నా ఆలయానికి రా తల్లి. నీకుండేటటువంటి సమస్యలు కష్టాలు అన్నీ కూడా తొలగించేలా చేస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.